Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక నాలుగు వందల అరవై గజాల నార్త్ ఫేసింగ్ ప్లాటు చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ప్రాపర్టీస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కు రిలేషన్స్కు కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఫస్ట్ మనం లొకేషన్ పరంగా తెలుసుకున్నాం. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ కనపడినది వచ్చేసి బెంగళూరు నేషనల్ హైవే అనమాట. మనకి బెంగళూరు నేషనల్ హైవే ఏదైతే కనబడుతుందో ఇక్కడ నుంచి జస్ట్ మనము ఈ ఇళ్ల పక్క నుంచి ఒక వంద మీటర్లు రాగానే మన సైట్ అయితే ఉంటుంది. ఈ సైట్ నుంచి కరెక్ట్గా ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. అలానే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకు ముప్పై నలభై కంపెనీలు ఉన్న ఎస్ఈజెడ్ తర్వాత యూనివర్సిటీ వస్తాయి. షాద్నగర్ అయితే పదిహేను కిలోమీటర్లు అవుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు యాభై కిలోమీటర్లు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడ మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనకి ఇది ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. నార్త్ సైడు ఆ ఆ ఇల్లు పక్కన జస్ట్ ఒక ఒక్క ప్లాట్ వదిలేసి ఇక్కడ మన కారు ఏదైతే పెట్టున్నామో ఈ కారు దగ్గర నుంచి ఈ కారు దగ్గర నుంచి ఇక్కడ కడ్డీలు వేసింది చూడండి, ఈ కడ్డీల వరకు మొత్తం ఇక్కడ అరవై తొమ్మిది ఉంటుంది అనమాట రోడ్డు ఫేసింగు. పొడవు వచ్చేసి అప్రాక్సిమేట్గా సిక్స్టీ ఉంటుంది. అయితే ఇది కమర్షియల్ ఏదైతే ఇక్కడ పక్కన హోటల్ ఉందో ఈ హోటల్కి బ్యాక్ సైడ్ ల్యాండ్ అనమాట ఇది. సో కరెక్ట్గా వంద మీటర్లు ఉంటుంది ప్లాటు, నాలుగు వందల అరవై గజాలు. మంచిగా ఏదన్నా అపార్ట్మెంట్ కట్టడానికైనా, ఏదన్నా కమర్షియల్గా కట్టడానికైనా, ఇల్లు కట్టి అమ్మడానికైనా కానీ నాలుగైదు రకాలుగా మీకు ఇదైతే మీకు పనికొస్తుంది ఫ్రెండ్స్. బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ బడ్జెట్లో ఉంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇది కానీ నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయాలనుకున్నా షేర్ చేసేసేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.